उग्रस्वरूपरिपुनासिक उग्रपुत्र सौम्योऽसि सौम्यविनुतोऽसि प्रशान्तरूप सर्वेश सर्वक्षणकराणि महोज्ज्वलानि श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। श्रीमद्गणनायकाय शिवात्मजाता गणनाथ गजमुखवरद शुभप्रदाता श्रीदेवशङ्खलिखिताश्रितपादपद्मा श्रीमद्विनायक
Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి, ఒక టెన్ డేస్ అయిపోయిందనమాట. పిల్లలు స్కూల్ లేదు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. వీడియోస్ అనేది ఎడిట్ చేసుకోవడానికి అస్సలు కుదరట్లేదండి. ఈ వ్లాగ్ కూడా చాలా రోజులు అయిందనమాట తీసి, ఇంకా ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే విజయవాడకి అయితే వెళ్తున్నామండి. ఇంకా అందుకని చీకటితోనే లేసేసి ఇంక ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాం అన్నమాట. ఎందుకు వెళ్తున్నాము అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా వచ్చిన లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
वितरञ्जितास्य श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। गम्भीजतुष्टगणराजगकारपूज्या गान्धर्वगान।
హాయ్ ఫ్రెండ్స్, టైం చూడండి సిక్స్ అయిందనమాట. ఇంక ఇంట్లో పూజ అదంతా చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే విజయవాడకి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే యూట్యూబ్తో పాటు ఏదో ఒక బిజినెస్ చేసుకుందాము అని చెప్పేసి మా వారిని అడిగితే చిన్న ఐడియా అయితే ఇచ్చారు. అది నిజమో కాదో తెలుసుకుందాము అని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అన్నమాట. ట్రైన్కి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము. అది గూడూరు నుంచే బయలుదేరుతుంది కాబట్టి మనకి ఇంకా బయలుదేరలేదు. యాక్చువల్లీ టైం వచ్చేసి సిక్స్ ట్వంటీకే బయలుదేరాలి. ఇంకా మనం ఫోన్లో చూసుకుంటాం కదా, బయలుదేరలేదన్నమాట. హడావిడిగా మార్నింగ్ లేచి ట్రైన్కి లేట్ అయిపోద్ది అని చెప్పేసి పనులు చేస్తుంటే పనులు చేస్తూ ఉండేతలకి టెన్షన్కి చెమట పోసేస్తుంది. ఇంకా చీకటితో ఫోర్కి అలా లేసి ఇంక ఇల్లు అంతా తుడిచేసుకుని దేవుడికి దీపం పెట్టేసుకుని ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. లోకి అయితే లేడు, అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంకా లోకి కోసం మేము వెళ్ళేది తెలియదు అనమాట. ఇంకా బట్టలు అంతా ఇచ్చి పంపించాను. ఇంకా సాయంత్రానికి వచ్చేస్తాము, కానీ లేవన్నమాట. నిన్న వెళ్ళాడు, ఇంకా బట్టలు తీసుకెళ్ళకుండా వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ పంపించాను. నేను, చింటూ, మా వారైతే వెళ్తున్నాం అనమాట ట్రైన్లో. ఉండు నువ్వు వద్దు అంటే నేను కూడా ఇస్తాను నేను కూడా ఇస్తా అని గోల చేస్తున్నాడు అనమాట. ఇంక సర్లే చూస్తాడు అని చెప్పేసి బయలుదేరుతున్నాము. గుడికైతే టైంని బట్టి వెళ్దాము అని చెప్పేసి ఇల్లు అయితే తుడిచాను. హెడ్ బాత్ అందరం చేసేసామన్నమాట. టైం ఉంటే గుడికి వెళ్దాము, మనకి రైల్వే స్టేషన్ నుంచి కొంచెం దగ్గరే కదా అని అన్నీ క్లీన్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. కుదిరితే గుడికైతే వెళ్తాము, లేకపోతే వెళ్ళిన పని చూసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా వచ్చిన లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చెప్పు, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
Puri Amaravati super fast express రెండవ నెంబరు ప్లాట్ఫామ్లకు వచ్చి ఉన్నది. గాడి సంఖ్య ఏక్ దో సాత్ చార్ తీన్.
ఇంకా ఇంట్లో పూజ అంతా చేసేసుకొని ఇంకా మేమైతే నెల్లూరుకి అయితే వచ్చేసి ట్రైన్ కూడా ఎక్కేసామండి. ట్రైన్ అయితే సిక్స్కి అనమాట. ఇంకా ట్రైన్కి అయితే సీట్స్ రిజర్వేషన్ చేసుకున్నామండి. ఇంకా అప్పుడప్పుడే తెల్లారుతూ ఉంది. మేమైతే లెవెన్కి అలా దిగామన్నమాట విజయవాడలో. అసలు విజయవాడకి ఎందుకు వెళ్ళాను అంటే యూట్యూబ్తో పాటు ఇంకేదన్నా వర్క్ చేసుకుందాము అని చెప్పేసి చూద్దాము అంటే కొన్ని ఫ్రాడ్స్ కూడా ఉంటాయి కదండి, ఇంక అందుకని వెళ్ళామన్నమాట. ఇంకా లోకి అయితే లేడు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంక మేము ముగ్గురం అయితే వెళ్ళేసి చూద్దాము మనకి అసలు సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. మనం వీడియోస్లో చూసే కంటే మనం రియాలిటీగా చూస్తేనే మనకు ఒక ఐడియా అనేది వస్తూ ఉంటుంది కదా, అందుకని వెళ్ళామన్నమాట. ఇంక మేము దిగేతలకే లెవెన్ అలా అయింది. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఆటో తీసుకుని అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన పని చూసుకొని ఇంకా వచ్చేటప్పుడు గుడికి వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి ఇంక ఇల్లు అంతా క్లీన్ చేసుకొని వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన పని అయితే ఏముందంటే మీనాక్షి ఎంటర్ప్రైజెస్ మనం యూట్యూబ్లో ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా, పెన్సిల్స్ మేకింగ్ అని, అలాగే సాంబ్రాణి కప్ మేకింగ్ అని, sugar cane juice, paper plates machine అని, ఆ కంపెనీని అంటే మనం కూడా మిషన్ తెచ్చుకొని చేసుకుందాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. మనకి బస్ స్టాండ్ నుంచి అంటే రైల్వే స్టేషన్ నుంచి కొంచెం ఎక్కువ దూరం అండి, మనమైతే నడిచి వెళ్ళలేము. ఇంకా అందుకని మేమైతే ఆటో తీసుకుని వెళ్ళామన్నమాట. వెళ్ళడమే మేలైంది, ఎందుకంటే మనకి అక్కడ ఏం రాంగ్ ఏముంది, రైట్ ఏముంది, మనం అసలు చేయగలమా లేదా అని చెప్పేసి తెలిసింది. ఇంకా మేమైతే మీనాక్షి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసామండి. ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదు, మనమేం వీళ్ళని ప్రమోట్ చేయట్లేదు కాబట్టి నేను జస్ట్ నా ఐడియా కోసం వెళ్ళాను కాబట్టి వీడియో అయితే పెద్దగా ఏం తీయలేదండి. మొత్తం వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మేమైతే గుడికైతే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ త్వరగానే పని అయిపోయింది. ఎక్స్ప్లెయిన్ చేయడం ఒకటే కదా, ఇంకా మనం అనేది నిర్ణయం తీసుకోవాలి, మనం ఆలోచించుకొని చెప్తాము అని చెప్పేసి బయలుదేరి మళ్ళీ ఆటో పట్టుకొని ఇంకా గుడికైతే వచ్చేసామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. పోయినసారి అయితే కొంచెం దూరంగా దర్శనం చేసుకున్నాం, కానీ ఈసారి అయితే చాలా దగ్గరగా గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా వెళ్ళిన పని మిషన్స్ విషయానికి వస్తే నేనైతే ఇక్కడ సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళానండి. కానీ ట్రాన్స్పోర్ట్లో ఆ బిజినెస్ చేయడానికి కుదరదు అని చెప్పారు. అక్కడ లోకల్ వాళ్ళైతే చేయొచ్చు, ఎందుకంటే మనం ఉండేది నెల్లూరు, ఆఫీస్ ఉండేది విజయవాడ కాబట్టి మనం చేసినవన్నీ ట్రాన్స్పోర్ట్లో బై హ్యాండ్ తీసుకుని వెళ్ళాలి. అలా తీసుకెళ్ళేటప్పుడు బ్రేక్ అయినా చేసినా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అదంతా మనకు కుదరదు అని చెప్పేసి అనుకున్నాము. అది అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. వీడియోలో ఏంటంటే బై బ్యాక్ అని చెప్పేసి అంటున్నారు, కానీ మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ట్రాన్స్పోర్ట్ ఇదంతా కుదరదు అని చెప్పేసి. ఇంకా పెన్సిల్స్ మిషన్ అయితే ఉండిందండి. అది ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ పైనే పడుతుంది. కానీ అది కొంచెం చేసుకోవచ్చు, కానీ మనకి పెన్సిల్స్ ఆరడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా మళ్ళీ బైబ్యాక్ వాళ్ళు తీసుకుంటారు ఒక ఫైవ్ ఇయర్స్. అది కూడా మనకి నాకెందుకో అంత చేయలేమేమో అనిపించింది అనమాట. ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ కదా, ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అయితే బాగుండేది, కానీ వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు అవుతుంది. ఇంకా అందుకని అది కూడా ఆరడానికి ఒక హాఫ్ డే టైం పడుతుంది అనమాట. ఇంకా అలా ఎన్ని పెన్సిల్స్ చేసి మనం ఒక పెన్సిల్ అంటే అర్ధ రూపాయికి తీసుకుంటారు. అలా మనం ఎన్ని ఆరబెట్టి వాళ్ళకి ఇచ్చి ఎంత మనీ సంపాదించుకోవచ్చు అనేది కొంచెం నాకు ఇదంతా వర్కౌట్ కాదు అనిపించింది అనమాట. ఇంకా గుడికైతే వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా అన్నప్రసాదం అయితే తిన్నామండి. ఇంకా తినేసి వెంటనే ట్రైన్కి అయితే ఎక్కేసామన్నమాట. ఇది విజయవాడ స్టార్టింగ్లో. ఇంకా ట్రైన్కి త్రీ థర్టీకి ఏమో ట్రైన్ ఉండింది. ఇంకా దానికైతే ఎక్కేసాము. మళ్ళీ నైట్కి అంతా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కంగానే పూలు అమ్ముతున్నారు. మనకేమో పూల పిచ్చి ఎక్కువ కదా. ఇంకా సొంటి జాజులు అండి, ఇవి చాలా ఇష్టం నాకు, ఎందుకంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, ట్రైన్లో ఏం చేస్తాం చెప్పండి. ఇంక ఇంటికి వచ్చిన దాకా ఖాళీయే కదా. పది రూపాయలు ఏమో కవరు, ఒక కవర్ తీసుకున్నాను. వాళ్ళే మనకి కట్టుకోవడానికి దారం కూడా ఇచ్చారనమాట. ఇంకా కట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ బ్రిడ్జ్ అండి, కృష్ణా నది. ఇంకా పోయేటప్పుడు అంత వీడియో ఏం తీయలేదు, ఇంకా వచ్చేటప్పుడు అన్నా చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ కంపెనీ ఫ్రాడ్ అని నేను చెప్పట్లేదు, కంపెనీ అయితే ఉంది, మిషన్స్ కూడా ఉన్నాయి. కానీ మనకి ఎక్కువ దూరం కాబట్టి మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవన్నీ మనకి సెట్ అవ్వవు అనిపించింది అనమాట. లోకల్లో ఉండే వాళ్ళైతే సాంబ్రాణి కప్ మిషన్ అయితే చాలా తక్కువ, ఒక ఫార్టీ జిఎస్టీతో కలిపి ఒక ఫార్టీ థౌజండ్ అలా చెప్పారు. ఇంకా అవైతే లోకల్లో ఉండే హౌస్ వైఫ్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ట్రైన్ దిగేసామండి. ట్రైన్ దిగేతలకే మాకు టెన్ అలా అయిందనమాట. ఇంక ఇదైతే మన నెల్లూరు రైల్వే స్టేషన్. ఇంకా ముగ్గురం అయితే ఇంటికి బయలుదేరేసాము. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.